మాట్లాడమని కోరుతున్నారు కరెక్టే, కానీ ఇది ఎట్లా ఉంటుందంటే మాటలు వచ్చిన మూగవాడిని మాట్లాడమంటే ఎట్లా ఉంటుందో అది నా పరిస్థితి. మాటలు కష్టం, నేను మాట్లాడలేను. ఇంకొకటి ముఖ్యంగా మాట్లాడాల్సినటువంటి అంశం కానీ మాట్లాడవలసినటువంటి సంఘటనలు కానీ నా జీవితంలో ఏమి లేవు పెద్దగా. కాకపోతే ఈ సభాముఖంగా నేను ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పి తీరవాలి, లేకపోతే నేను పాపాత్ముడిని అవుతాను. జీవితంలో ఎప్పుడు కూడా నా భార్య చెప్పిన ఏ మాటని వినలేదు నేను. అది మంచి చెడు ఏదైనా సరే, మంచి మాట అయినా కూడా వినలేదు. నేను ఎప్పుడైనా సరే క్షమాపణ చెప్పాలి అనే అవసరం ఏర్పడితే అది నా భార్యకే చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు రిటైర్ అయిపోతున్నాను, నాకంటూ లక్ష్యాలు గమ్యాలు ఏమీ లేవు కాబట్టి ఇప్పుడు పూర్తిగా టైంని తనకే కేటాయించి తను చెప్పేట్టు వింటానని సభాముఖంగా నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇంతవరకు నేను ఆ టైం కానీ అది కానీ ఇవ్వలేకపోయాను. తను మంచి చెప్పినా ఇంటికి అవసరమైన చెప్పినా కూడా ఇవ్వలేకపోయాను, ఇవ్వలేదు. ఎందుకంటే నా ముందున్న లక్ష్యమే నాకు ముఖ్యం, దీనికంటే నాకు ఏది ముఖ్యం కాదు అనుకుని అదేవిధంగా అట్లాగే ముందుకెళ్ళిన వాడిని ఎన్నో సందర్భాల్లో ఎంతో ఇబ్బంది పడి ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తాను నేను. నేను పెళ్లి చేసుకున్నప్పుడు ఒక పంతులు లేడు నా పెళ్లిలో. ఆమెకి తాలిబొట్టు కట్టలేదు. ఏదో నర్సంపేట ఎమ్మెల్యే ఓంకార్ గారిని, నల్గొండ ఎంపీ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిని పిలిచి ఒక స్టేజ్ లాగా ఏర్పరిచి అక్కడ మేమిద్దరం పోలార్లు మార్చుకుని పెళ్లి తంతు అనే దాన్ని ముగించాం. అయితే పెళ్లికి వచ్చినటువంటి మిత్రులందరూ గొడవ, తాలిబొట్టు కట్టలేదు, ఇది పెళ్లి ఎట్లయితుందని. అయితే అప్పుడు నేను చెప్పాను, తాలిబొట్టులో ఉన్న ప్రాధాన్యత ఏంటి, తాలిబొట్టు కట్టినటువంటి కట్టించుకున్నటువంటి మహిళలు ఎంతమంది సుఖంగా బతుకుతున్నారు, జీవితంలో ఇద్దరు వ్యక్తులు కలిసి ముందుకెళ్లాలంటే ఒక తాలిబొట్టే ప్రధానమా అనే అంశాన్ని గురించి నేను మాట్లాడాలి అనుకున్నాను. కానీ అప్పుడు పెళ్లి కొడుకును మాట్లాడొద్దని వీళ్ళ బాబాయ్ మా చిన్నమామ గారు ఆయన మాట్లాడారు. దాంతో సర్దుమానిగింది, అయిపోయింది. రీసెంట్గా ఇప్పటికి కూడా ఆమె ట్రబుల్ ఫేస్ చేస్తుంది అంటానికి ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఆ ఇంటి పక్కల అమ్మలక్కలు ఎవరో వస్తారు, బొట్టు పెడతారు, అదేదో చెప్తారు, ఆ ఫంక్షన్ అది ఇది ఏదో చెప్తారు, ఊరుకోరు కదా. ఆ తాలిబొట్టుని ఇట్లా గుంజుతారు మీదికి. ఈమెకి ఆ తాలిబొట్టు లేదు, ఈమెమో కింద గుంజుకుంటా ఉంటుంది, వాళ్ళు మీదికి గుంజుతారు. ఈ గుంజి గుంజి ఐదు నిమిషాలు అయిన తర్వాత కానీ ఈ కథ బయటికి రాదు. మీ అన్న నాకు తాలిబొట్టు కట్టలేదు, ముఖాన్ని పెట్టి వెళ్ళిపోండి అని చెప్తారు. ఇక ఇది ఆడ క్లోజ్ అవుతుందా అంటే కాదు, ఎందుకంటే నా దగ్గరికి వస్తారు. అన్నాను గుళ్ళో తీసుకెళ్తే తాలిబొట్టు కట్టు ఇప్పుడైనా.
ఇది కాదు, ఇది ధర్మం కాదు, ఇది సాంప్రదాయం కాదు, నువ్వు తాళిబొట్టు కట్టాల్సిందేనని. ఈ విధంగా సమాజంతో పాటు కూడా ఎన్నో ఇబ్బందులు తను ఫేస్ చేస్తూ, నాకు కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా నేను ప్రిపేర్ అయి ఉన్నా. కానీ నాకంటే వయసులో ఒక పన్నెండు సంవత్సరాలు చిన్నగా ఉండి కూడా నాతో పాటు ఆ సాహసం చేసి కష్ట నష్టాల్లో నాతో పాటు నడిచి నడుస్తూ ముందుకు ఇంతవరకు జీవితాన్ని తీసుకొచ్చాం. ఇక రెండవది, క్షమాపణ చెప్పాలంటే భార్యకని చెప్పాను. ఇప్పుడు నేను thanks చెప్పాలని అవసరం ఏర్పడితే ఇంకొకళ్ళకి కూడా చెప్పాలి. రెండో అంశం, నా మనస్తత్వం ఎటువంటిదంటే కామ్రేడ్ రవీంద్ర గారు చెప్పారు, వివరంగానే చెప్పారు నా మనస్తత్వం గురించి. నేను ఎంత దారుణంగా ఉంటానంటే, నాకు నేను నా మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, నా ఇంట్లోకి చొరబడే గాలి కూడా దానంతట అది రావటానికి వీల్లేదు. ఆ గాలి కూడా నేను ఎటు చెప్తే అటే రావాలి. ఇది వాస్తవం. ఇది కూడా దాన్ని దాని ఇష్టం వచ్చినట్టు పూస్తా అంటే నేను ఒప్పుకోను. నా ఇష్టం వచ్చినట్టు పూయాలి.
పర్లేదు.
ఇంత కఠినంగా ఉండే, ఇంత సిస్టమేటిక్గా ఉండే నేను, నా దగ్గర ఆ పిల్లలు ఇద్దరు పెరిగారు. ఎట్లా పెరిగారో వాళ్ళకే తెలుసు. అంటే ఇంత రిస్ట్రిక్షన్లో ఇటువంటి వాతావరణంలో పెరిగిన ఆ పిల్లలిద్దరికి నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఎప్పుడు దారి తప్పటం కానీ, వేరే లక్షణాలు అలవర్చుకోవటంలో కానీ, లేకపోతే నాకు ఎదురు చెప్పడం కానీ ఇంతవరకు జరగలేదు. ఆ దారి తప్పకుండా ఇంతవరకు వాళ్ళు క్రమశిక్షణగా నడిచినందుకు, ఎవరూ తట్టుకోలేని నన్ను తట్టుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇక మూడోది నా కోడల గురించి చెప్పాలి. పేరు సామాజికంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను కోడలని. ఆమె నాకు కూతురే, కోడలు కాదు కూతురే. మా ఇద్దరం మా ఇంట్లో ఏ విషయం ఉన్నా మేము డిస్కస్ చేసుకునేది మేమిద్దరమే. మేమిద్దరం డిస్కస్ చేసుకున్న తర్వాతే ఆ విషయం బయటికి వెళ్తుంది, ఆ నిర్ణయం బయటికి తర్వాత ఇదవుతుంది. ఆ విధంగా పెద్దోడు పెళ్ళి, మనవరాలు కూడా పుట్టడం జరిగింది. ఇక మిగిలింది మా చిన్నోడు. ఇటువంటి నాకు మాటలు ఎందుకు రావు అన్నానంటే, నా వ్యక్తిగత జీవితంలో నుంచి తొంగి చూస్తే ఇటువంటి అంశాలు చాలా ఉంటాయి. నన్ను తట్టుకోవడం చాలా కష్టం. నా ఫ్యామిలీ మెంబర్స్ తట్టుకున్నారు కాబట్టి నా కార్మికులు మీరందరూ కూడా మా మీరందరూ కూడా ఏ రోజును కూడా ఒక్కసారి కూడా ఇది కాదు లేదు అనకుండా సహకరించి నన్ను ఇన్ని సంవత్సరాలు భరించి నాతో పాటు నడిచి నన్ను ఈ రిటైర్మెంట్ స్టేజ్ వరకు కూడా తీసుకొచ్చారు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సంఘటనలు, ఎన్నో ఆటుపోట్ల మధ్య మీతో కలిసి నడవటం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా తృప్తిగా ఉంది. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ గంగపుత్ర రాజు గారి గురించి చెప్పాలి. అది ముందే చెప్తే నేనేదో కావాలని చెప్పారనుకుంటారని చెప్పలేదు. ఆయన మా దేవుడు, కార్మికుల పట్ల దేవుడు. నేను అనుభవంతో చెప్తున్నాను, ఆయన పొగడటానికి కాదు.
ఆయన పని చేయకపోతే ఎక్కడ ఎవరిని కూడా విడిచిపెట్టాడు. నిర్దాక్షిణ్యంగా ఆ పద్ధతిలో ఎట్లా చేయించుకోవాలో అట్లా చేయించుకుంటారు. కానీ ఎవరిని కూడా హరాస్మెంట్ చేయటం కానీ అరవటం, తిట్టడం ఇటువంటి ఏమీ లేకుండా చక్కగా స్మూత్గా ఆయన కావాల్సిన దాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో చాలా చక్కగా తీసుకెళ్తున్నారు. నా విషయంలో అయితే నన్ను ఫ్రీగా కొంచెం ఈ రిటైర్మెంట్ స్టేజ్లో ఇరవై రోజులు ఉందన్నప్పుడు ఆయనే పిలిచి చాలా ఫ్రీగా వదలబట్టి నాకు కొన్ని పనులు, రిటైర్మెంట్కి సంబంధించిన పనులు ఉండటం వల్ల చాలా చేసుకోగలిగాను. ఆయనకి మరీ ముఖ్యంగా గణపతిరాజు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాగేశ్వరరావు సార్, సతీష్ సార్, చంద్రకాంత్ గారు, దీప్తి మేడం, వీళ్ళందరూ కూడా ఏ ఒక్కళ్ళని కాదు, నేను పేరు చెప్పకపోయినా కార్మికులు అందరూ కూడా అందరితో పాటు వీళ్ళందరూ నా సహకారంగా ఉన్నారు కాబట్టి ఈరోజు నేను ఇక్కడ నిలబడి, నేను ఇక్కడ మీ ముందు నిలబడి ఈ రోజు వరకు ఈ ఫంక్షన్ జరుపుకోగలుగుతున్నాను. ముఖ్యంగా మరి ఇటువంటి దరిద్రుని కన్నా మా అమ్మ, ఇక ఆమెకి నేను ఎంత రుణపడి ఉండాలి? ఎందుకంటే నేను నాకే నచ్చను కదా, మరి ఇటువంటి వాళ్ళందరినీ భరించుకుంటూ రోజు ఎక్కువ తిట్లు తినేది ఆమె నాతో. సార్ రండి రండి మీరు రండి సార్, మార్కండే సార్ రండి, మీరు రండి. ఇటువంటి నన్ను భరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ముగిస్తున్నాను.
సార్ నిల్చోండి ఒకసారి. మేడం ఇక్కడ చూడండి. మైక్ ఇక్కడ పెట్టండి. మీరు మీరు ముగ్గురు.